Z B nine news కి స్వాగతం. హుజూరాబాద్ లోని పివి సాధన సమితి సారథ్యంలో హై స్కూల్ గ్రౌండ్ నుంచి సాధన సమితి సభ్యులు ఊరేగింపుగా బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం నుండి పివి విగ్రహం సైదాపూర్ రోడ్డు వరకు వచ్చి పివి జిల్లాగా ఏర్పాటు చేయాలని సాధన సమితి సభ్యులు ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ బండా శ్రీనివాస్ మరియు జేఏసీ సభ్యులు ఈశ్వర్ రెడ్డి, మల్లారెడ్డి డిమాండ్ చేశారు. ఎన్నికల సమయంలో హుజూరాబాద్ ను పీవీ జిల్లాగా చేస్తామని రేవంత్ రెడ్డి హామీ ఇచ్చిన సందర్భాన్ని వారు గుర్తు చేశారు.
మామ ఏయ్ వెడల్పు. ఈజీగా ఉంటుంది. రైట్, ఓకే. కొంచెం.
నువ్వు ఉత్తగానే తీయకుండా ఇట్లా పొద్దు.
జిల్లాగా హైదరాబాద్ జిల్లాగా హైదరాబాద్ జిల్లాగా పీవీ జిల్లాను హైదరాబాద్ కేంద్రంగా పీవీ జిల్లాను పోరాడదాం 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 పోరాడదాం.
గడువు ప్రభాకర్. అరే ఆగు మామ, ఒక్క నిమిషాలు ఆగు.
సాధిద్దాం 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 సాధిద్దాం. కేంద్రంగా పీవీ జిల్లాను అన్న ఈశ్వరెడ్డి గారు మాట్లాడతారు. జిల్లా ఏర్పాటు అయ్యేంత వరకు పోరాడదాం. హుజూరాబాద్ కేంద్రంగా పీవీ జిల్లా. ఆవాజ్ దో! ఆవాజ్ దో! ఆవాజ్ దో!
గతం నుంచి ఉన్నటువంటి కోరిక ఇది, కొత్తగా వచ్చిందేం కాదు. కాబట్టి తెలంగాణ ఉద్యమంలో కూడా ఎలా మనము ధర్నాలు చేసినాము, అన్ని ఉద్యమాలు చేసి అప్పుడు హుజూరాబాద్కు ఒక ప్రత్యేకత నిలుపుకున్నటువంటి సందర్భం. కాబట్టి ఇప్పుడు కూడా ఈ జిల్లా కావాలని చెప్పి అన్ని పార్టీలకు అతీతంగా అందరూ కూడా కష్టపడి జిల్లాను సాధించుకోవాలని చెప్పి సందర్భంగా కోరుకుంటున్నాను. జై తెలంగాణ.
నాకు ఎందుకు జిల్లా స్థాయి అవకాశాలు ఉన్నాయని అనుకున్నప్పుడు ఏంటంటే ఈ ఈ జిల్లా ఈ హుజూరాబాద్ పరిధి లోపల పద్నాలుగు మండలాలు, పద్నాలుగు మండలాలే కాకుండా దాదాపుగా రెండు వందల పైచిలుకు గ్రామాలు ఈ హుజూరాబాద్ జిల్లా కింద ఉన్నాయి. తర్వాత యొక్క దీని యొక్క వైశాల్యంకి వచ్చేసి కూడా పదిహేను వందల చదరపు కిలోమీటర్ల వైశాల్యం కలిగి ఉన్నది. తర్వాత అంతేకాకుండా ఆరు లక్షల జనాభా కలిగి ఉన్నటువంటి ప్రాంతం హుజూరాబాద్ ప్రాంతం. ఈ రకంగా చూసుకున్నప్పుడు ఏంటంటే మనకు జిల్లాకు కావాల్సినటువంటి అన్ని అర్హతలను ఈ హుజూరాబాద్కు ఉన్నాయి. మనం దీనికంటే చిన్న జనాభా కలిగినటువంటి సిరిసిల్లకు కూడా ఇవాళ రెండు లక్షల జనాభా కలిగినటువంటి సిరిసిల్లకు జిల్లాలుగా చేసిండ్రు. ఆరు లక్షల జనాభా కలిగినటువంటి హుజూరాబాద్ను జిల్లాగా చేయడం అనేటువంటి గత ప్రభుత్వం విస్మరించింది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం తప్పనిసరిగా ఈరోజు దీన్ని జిల్లాగా ప్రకటించాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అదే కాకుండా ఇప్పుడు హుజూరాబాద్ ప- పట్టణాన్ని ఆనుకొని మనకు హైవే రోడ్డు వస్తున్నది. ఈ హైవే రోడ్డు ద్వారా హుజూరాబాద్ పట్టణం అనేటువంటిది శూన్యంగా మారిపోయేటువంటి పరిస్థితి ఉన్నది. ఇక్కడ వ్యాపారాలు అనేటువంటి కూడా అన్ని కూడా దెబ్బతిన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి ఫ్లోటింగ్ పాపులేషన్ అనేటువంటిది కూడా లేకుండా పోయేటువంటి పరిస్థితి ప్రమాదం ఉంది. అట్లా హుజూరాబాద్ మొత్తంగా కనుమరుగయ్యేటువంటి పరిస్థితి. ఒకప్పుడు అసలు హుజూరాబాద్ పంతొమ్మిది వందల యాభై రెండుకు పూర్వము ఇది ఒక డివిజన్ ఉన్నది. ఈ డివిజన్ లోపల సుల్తాన్బాద్, పెద్దపల్లి, పరకాల, మంతిని కూడా తాలూకాలు కూడా ఈ హుజూరాబాద్లో ఉన్నాయి. అవన్నీ కూడా ఇవాళ పోయి- పోయి పోయినటువంటి పరిస్థితి, అట్లా పూర్తిగా కనుమరుగైపోయిన పరిస్థితి ఉన్నది. కాబట్టి తప్పనిసరిగా హుజూరాబాద్ను రక్షించుకోవాలనుకుంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా.